తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే చాలామందికి అభ్యర్థుల విషయంలో దాదాపు ఇండైరెక్ట్గా వాళ్ళకి తెలిసిపోయింది, చాలా చోట్ల ఖరారు చేశారు. కానీ అఫీషియల్గా అయితే తొలి జాబితా రిలీజ్ అవ్వలేదు. ఇప్పుడు మొదటి జాబితా రిలీజ్ కాబోతుందంటే అది కూడా అరవై మంది అభ్యర్థులతో రిలీజ్ చేయబోతున్నారు. తొలి జాబితాలో ఎవరు ఉంటారనే టెన్షన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. అయితే దాదాపు యాభై నుంచి అరవై మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు Chandrababu నాయుడు గారు. వాస్తవానికి మొన్న పండగ అన్నారు, సంక్రాంతి అన్నారు, డిసెంబర్ ఎండింగ్ అన్నారు, జనవరిలో మొద ఒకటి మొదటి వారంలో అన్నారు. ఆ తేదీలన్నీ అయిపోయినాయి, సంక్రాంతి కూడా అయిపోయింది, లిస్ట్ అయితే రాలేదు. అయితే ఈసారి మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది అనేది. అయితే ఎవరికైతే ఖచ్చితంగా టికెట్ దొరుకు తక్కుద్ది ఈ యాభై మంది అరవై మందిలో అనే దాని మీద ఒక చిన్న లిస్ట్ అయితే లీక్ అయింది. అది చూసుకుంటే కనుక అందరికీ తెలిసిన పేర్లు ఇవి, ఖచ్చితంగా వీళ్ళకి టికెట్లు వస్తాయనుకుంటారు, వస్తాయి కూడా. ముందు చెప్పినట్టు సిట్టింగ్లకి అయితే ఇస్తానన్నారు Chandrababu నాయుడు గారు, అలాగే ఇస్తున్నారు. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లా నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు, ఆయన టెక్కలి, అలాగే కోన రవికుమార్ ఆమదాల వలస, గౌతు శిరీష పలాస, గుండెల లక్ష్మీదేవి శ్రీకాకుళం, కలమట వెంకటరమణ పాతపట్నం, నిమ్మక జయకృష్ణ పాలకొండ, మెందాలం అశోక్ ఇచ్చాపురం, వీళ్ళైతే ఖచ్చితంగా ఉంటారు శ్రీకాకుళం జిల్లా నుంచి. అలాగే విజయనగరం చూసుకుంటే కనుక కొండ్రి మురళి ఆయన రాజాము, అశోక్ గజపతిరాజు విజయనగరం, బేబీ నాయన బొబ్బిలి, కే అప్పలనాయుడు గజపతి నగరం, కోళ్ళ లలిత్ కుమార్ ఎస్కోట, కిమిడి నాగార్జున చీపురుపల్లి, వీళ్ళు విజయనగరం నుంచి. ఇక విశాఖ నుంచి చూసుకుంటే ఆబ్వియస్లీ వెలగపూడి రామకృష్ణ ఆయన ఖచ్చితంగా ఉంటారు సిట్టింగ్ కాబట్టి విశాఖ తూర్పు, పి గణబాబు విశాఖ పశ్చిమ, అలాగే అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం, వంగలపూడి అంతా పాయకరావుపేట, ఖచ్చితంగా వీళ్ళ పేర్లు ఉంటాయి. అలాగే ఉభయ గోదావరి జిల్లాలు చూసుకుంటే కనుక అంటే ఉభయ గోదావరి జిల్లా కోస్తాలో కూడా కొన్ని సీట్లను ప్రకటించే అవకాశం ఉంటుంది అనేది అక్కడ గెలుపు గ్యారంటీ అనుకున్న వాళ్ళ పేర్లే ముందు అనౌన్స్ చేయబోతున్నారు అనేది. కాకపోతే ఇక్కడ ఇందులో ఈ మొదటి లిస్టులో అయితే ఎక్కడ సామాజిక న్యాయాలు ఎలాగైతే కనిపించవు, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఆల్రెడీ రిజర్వ్ స్థానాలు అక్కడ వాళ్ళు మార్చినా మళ్ళీ ఎస్సీ ఎస్టీలనే పెట్టాలి తప్ప వేరే సామాజిక వర్గం పెడదామంటే కుదరదు. అయితే జనరల్ సీట్లు కూడా ఆల్రెడీ కొంతమంది గెలుచుకున్న వాళ్ళు వాళ్ళని మార్చడానికి కుదరదు. ఇక్కడైతే మొదటి లిస్టులో సామాజిక న్యాయం అయితే ఏమీ కనిపించదు అనేది, అందుకే యాభై నుంచి అరవై స్థానాల్లో ముందు ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు అనేది. అందులో టిక్కెట్లు ఆశించిన వాళ్ళకి ఆశించిన వాళ్ళకి కనుక దక్కకపోతే వాళ్ళు తిరుగుబాటు ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా రాజీనామాలకు సిద్ధమవుతున్నారు అనేది ఒక ప్రచారం. చూద్దాం.